ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలని దెబ్బతీసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి బేషరతుగా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త జనానికి క్షమాపణ బేషరతుగా చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది. రాజకీయాలకి అతీతమైనటువంటి ఆ ఆదిదేవుడు మీ చర్యలన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు రాజకీయం కోసం ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారి మీద, భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద మీరు చేసినటువంటి అసత్య ప్రచారం ఏదైతే ఉందో, ఈ ప్రచారం ఏదైతే నేషనల్గా ఉన్నటువంటి ఎన్డీడీబీ కానీ, అదేవిధంగా research laboratories, dairy research laboratories కానీ ఇవన్నీ కూడా తేల్చినాయి. దానిలో వీళ్ళు మీరు చెప్పినట్టు యానిమల్ ఫ్యాట్ ఉందన్నారు. యానిమల్ ఫ్యాట్ లేదు అని సిట్ కానీ అదేవిధంగా సుప్రీంకోర్టు కానీ తేల్చి చెప్పినటువంటి విషయాన్ని నో యానిమల్ ఫ్యాట్ అని గొంతెత్తి చెప్తే మీరు చేసినటువంటి రాజకీయం, మీ యొక్క అపవిత్ర కలయిక, మీరు ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు తా అంటే తందానా అనుకుంటా గుడి మెట్లు కడుక్కుంటూ సనాతన అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, అదేవిధంగా గత పాలక మండళ్ళ మీద మీరు వేసినటువంటి నిందలు మొత్తం కూడా అవి వట్టి గాలి మాటలని తేలిపోయాయి. కావాలని రాజకీయం చేశారు. దేవుణ్ణి కూడా రాజకీయాలకు మీరు వాడుకుంటా ఉన్నారు. ఎన్డీడీబీ రిపోర్ట్ కానీ అక్కడ అసలు తేల్చేటటువంటి సంఘటన మీరు చాలా ఉంది. మీరు చెప్పినటువంటి అంశాలు ఏవి కూడా వాస్తవాలు కాదు. వాస్తవాలకు విరుద్ధంగా సత్య దూరమైనటువంటి అసత్య ప్రచారం. జంతువుల కొవ్వు అంటారా, ఇంకా ఏమంటారు, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, చేప కొవ్వు ఇవన్నీ కూడా కలిపారంటారు దేవుని ప్రసాదంలో. ఇంత దుర్మార్గం రాజకీయాల కోసం ఇంత దుర్మార్గమైనటువంటి అబద్ధాలు నిర్ధారణ కాకోకుండా మీరు ఏ విధంగా చెప్పారో దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. హిందూ సమాజానికి మొత్తానికి కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మీకు అపారమైన అనుభవం ఉందన్నారు.
అసలు ఈ బోలేబాబా డైరీకి మీ యొక్క ప్రభుత్వంలో మీరిచ్చినటువంటి పాలక మండలి అనుమతులే తప్ప ఏమాత్రం కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పాలక మండలి ఇచ్చినటువంటి సందర్భం లేదు. మీరు తప్పులు చేసి ఆ తప్పుల్ని కప్పిపుచ్చుకొని రాజకీయాల కోసం ప్రతిపక్ష నేత జగనన్న మీద, అదేవిధంగా పాలక పక్షాల మీద, భూమన కరుణాకర్ రెడ్డి మీద, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారి మీద ఎలాంటి నిందలు వేశారు మీరు. ఇవన్నీ కూడా ఒక్క దెబ్బతోటే మొత్తం కూడా ప్రక్షాళన అయిపోయింది తేల్చి చెప్పారు. ఇంకా మీరు బోకరిస్తున్నారు, బొంకుతున్నారు. ఇప్పటికైనా ఆ దేవదేవుడికి జరిగినటువంటి అపచారానికి క్షమాపణ కోరుకోండి. ఆ దేవుడు మిమ్మల్ని కరుణిస్తాడు. కానీ మీరు ఇప్పటికి కూడా మీరు రిపెంటెన్స్ లేకపోతే, దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకుంటామని చూస్తే దీనికి తగిన రీతిలో ఆ దేవదేవుడు బుద్ధి చెప్పి తీర్తాడు. మేమే చూస్తాం త్వరలో మీరు చేసినటువంటి అన్నీ కూడా అరాచకాలు. తిరుమల లడ్డూలో జంతు కొవ్వు లేదని న్యాయస్థానాలు తెలియజేసినటువంటి అంశాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రజానీకానికి కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క ప్రజానీకానికి, హిందూ సమాజానికి, శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తులు, నువ్వు అంటావు కదా నా కులదైవం వెంకటేశ్వర స్వామి అని, ఆయన్నే రాజకీయానికి వాడుకుంటావా చంద్రబాబు గారు? ఇంతకంటే సిగ్గుమాలిన విషయం ఏదైనా ఉందా? ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా? మీ కుట్రలు ఆ దేవదేవుడు ఛేదిస్తాడు. తప్పనిసరిగా మీకు శిక్షలు పడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఆ దేవదేవుడు తప్పనిసరిగా ఎవరైతే అబద్ధపు ప్రచారం, అసత్య ప్రచారం చేశారో, యానిమల్ ఫ్యాట్ అని మీ నోటితో అన్నారో అది వాపస్ ఇప్పటికైనా తీసుకోండి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ క్షమాపణ చెప్పవలసిందిగా డిమాండ్ చేస్తాం.